Welcome to R5TV news. నేను సుమలత. చంద్రగిరి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ దేవర మనోహర్ ఆహ్వానం మేరకు ముఖ్య అతిథులుగా Tirupati MLA RN Srinivasulu, railway Koduru MLA Arava Sridhar, ఉమ్మడి చిత్తూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు పసుపులేటి హరిప్రసాద్ తదితరులు పాల్గొని జనసేన పార్టీ నూతన కార్యాలయాన్ని ప్రారంభించారు. తిరుపతి ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులు మీడియాతో మాట్లాడుతూ మన పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ విధి విధానాలకు అనుగుణంగా ముందుకెళ్లాలి. కుల మత భేదాలు లేకుండా, వర్గ విభేదాలు రాకుండా మూడు పార్టీలతో సమన్వయంతో మెలిగి ముందుకెళ్లి చంద్రగిరిని అభివృద్ధి పథంలో ముందుకు నడిపించాలని చెప్పారు. ఏకకాలంలో గాంధీజీ కలలు కన్న స్వరాజ్యాన్ని 13,326 గ్రామ సభలో నిర్వహించిన చరిత్ర సృష్టించిన ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ అని కొనియాడారు. అందరి ఆధ్వర్యంలో చంద్రగిరిలో జనసేన పార్టీ కార్యాలయం ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు. జనసేన పార్టీ సిద్ధాంతాలను పార్టీ అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా చంద్రగిరి నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేయాలని ఆదేశించారు.
మన జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు దేవర మనోహర్ గారి ఆధ్వర్యంలో నాయకులు, ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో జనసేన పార్టీ కార్యాలయము ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది. దానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఉమ్మడి జిల్లా చిత్తూరు ఉమ్మడి జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు మన పసుపులేటి హరిప్రసాద్ గారికి, అదేవిధంగా మన కోడూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఎమ్మెల్యే గారికి మన అరవ శ్రీధర్ గారికి, మన ఉమ్మడి జిల్లాలో ఇప్పటికే చాలా కార్యాలయాలు ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు అందరి ఆధ్వర్యంలో మన నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రారంభించడం మనస్ఫూర్తిగా దేవర మనోహర్ గారిని అభినందిస్తూ, 175 నియోజకవర్గ వర్గాలకు 164 నియోజకవర్గాలు అత్యధిక స్థానాలు గెలిపించుకున్న ఏకైక పార్టీ ఎన్డీఏ కూటమి పార్టీ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, దీనికి మనం మన జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆ విధి విధానాలకు మనం అనుగుణంగా ముందుకు వెళ్ళాలి. అందరినీ కలుపుకొని వెళ్ళాలి. కుల మతాలు వదిలేసి, కులమత భేదాలు లేకుండా, వర్గ విభేదాలు లేకుండా మూడు పార్టీలను సమన్వయంతో మెలిగి ముందుకు వెళ్ళి అభివృద్ధి పదంలో నడిపించాలి. మన పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు అనుగుణంగా ముందుకు నడవాలని మరొకసారి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ, అదేవిధంగా మొన్న జరిగిన సభ్యత నమోదు కార్యక్రమాల్లో కూడా చంద్రగిరి మండలం అద్భుతంగా ఛేదించారు. ఇంకా ఎక్కువగా నెక్స్ట్ దీనికి చేయాలనేసి మనస్ఫూర్తిగా చంద్రగిరి మండల నాయకుల్ని కోరుకుంటూ, మనం అభివృద్ధి ధ్యేయంగా, పేదల అభ్యున్నతి ధ్యేయంగా మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ముందుకెళ్తున్నారు. ఏకకాలంలో గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని 13,326 గ్రామ సభలు నిర్వహించి 4,500 కోట్ల రూపాయలు విడుదల చేసి 3,770 కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేసి రాష్ట్రంలో అన్ని పంచాయతీల్లో ఒక పండుగ వాతావరణాన్ని తీసుకొచ్చి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మన సంక్రాంతి పండుగకు ఒక పండుగ వాతావరణంతో పల్లె వీధులు, రోడ్లు, కాలువలు, పల్లెలు అన్నీ పండుగ వాతావరణం చేసుకోవడం అది ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి దక్కింది. వరల్డ్ రికార్డ్ చేశారనేసి కూడా ఈ సందర్భంగా మనమందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
రాయలసీమలోని అత్యంత మెజారిటీ గెలిచిన నా అన్నయ్య శ్రీ తిరుపతి ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులు గారు ముఖ్య అతిథిగా, అలాగే ప్రభుత్వ విప్ మరియు రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారు, అలాగే మా గురువు గారు జిల్లా అధ్యక్షులు పసుపులేటి హరిప్రసాద్ గారు, అలాగే రాష్ట్ర కార్యదర్శులు తాతంశెట్టి నాగేంద్ర, ఆకేపాటి సుభాషిణి గారు, మరియు ఎన్డీఏ కూటమి మిత్రులు టీడీపీ యువ నాయకులు, రాష్ట్ర నాయకులు దొడ్ల కరుణాకర్ రెడ్డి గారు, బీజేపీ నియోజకవర్గ నాయకులు మేడసాని పురుషోత్తం నాయుడు గారు ముఖ్య అతిథులుగా మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా చాలా సంతోషంగా గర్వంగా ఉంది ఈరోజు చేయడానికి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చంద్రగిరి నియోజకవర్గంలో జనసేన పార్టీని బలోపేతం దిశగా చేస్తూ గత 10 నెలలుగా కూటమి ప్రభుత్వంలో నేను కొద్దిగా ప్రజా సేవలో తక్కువ ఉన్నాను. సో కాబట్టి మేమందరం కూడా కలిసి పార్టీని ముందుకు తీసుకెళ్తూ మా ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మా పార్టీ పెద్దలు, మా అధ్యక్షులు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లు పార్టీని అభివృద్ధి చేస్తూ ఇంకో 100 మంది నాయకులు తీర్చే విధంగా తిరుపతిలో ఆల్రెడీ జనసేన ఉంది, చంద్రగిరిలో కూడా జనసేన పార్టీని విస్తృతం చేస్తూ ప్రజా సేవలో, ఎందుకంటే మనం 10 సంవత్సరాలు ఆ నాయకుడు బాగలేదని కూటమి నాయకుడిని అత్యంత మెజారిటీతో గెలిపించుకున్నాం. కాబట్టి ప్రజా సేవ చేస్తూ ప్రజలకు అండదండగా వెన్నుగా ఉండు చంద్రగిరిలో ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తూ ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా ఉండి ప్రజల్ని సమస్యల నుంచి పరిష్కారం చేస్తూ ముందుకు వెళ్లాలని కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ప్రభుత్వ అధికారులు చెప్తున్నా, ఇది కూటమి ప్రభుత్వం ఒక్కరిది కాదు, కూటమి ప్రభుత్వం జనసేన, టీడీపీ, బీజేపీ ప్రభుత్వం, ప్రభుత్వ నాయకులందరూ కూడా ప్రజలని, ప్రజా నాయకుల్ని, జనసేన నాయకులు కూడా విలువలు ఇచ్చి ముందుకు వెళ్తూ చంద్రగిరి నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకోవాలని చెప్పి కూడా మేమందరం ఈ సమావేశం పరంగా నేను కోరుతున్నాను. అదేవిధంగా దీని యొక్క మీడియా సమావేశానికి నాయకులకి ఘన స్వాగతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, విచ్చేసిన మా అన్నదమ్ములందరూ కూడా పాదవందనాలు తెలియజేసుకుంటూ, జై జనసేన, జై పవన్ కళ్యాణ్. Thank you అన్నాడు.